సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. దశమంలో రవి, ఏకాదశంలో గురువు, అష్టమంలో శుక్రుడు. అదృష్టకాలం మొదలైంది. మీ కృషిని బట్టి ప్రయత్నం విజయవంతమవుతుంది. ఎందుకని ఏకాదశంలో బృహస్పతి ఉన్నప్పుడు ఏకాగ్రతతో చేసే పనులు ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం అనేక విధాలుగా సహకరిస్తుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. ఏకాగ్రతతో పనులు నిర్వర్తించండి. ఉద్యోగంలో కూడా కలిసొస్తుంది. అధికార లాభం సూచితం. దశమ రవి మేలు చేస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వినయ సంపదతో లక్ష్యాలను పూర్తి చేయండి. ఏ పని ప్రారంభించినా అందులో శుభమైన ఫలితాలే ఉంటాయి. మంచి భవిష్యత్తును సాధిస్తారు. గౌరవం లభిస్తుంది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. అష్టమ శుక్ర బలం వల్ల ధనాదాయ మార్గాలు పెరగడానికి కాలం సహకరిస్తుంది. పలు మార్గాల ఆదాయాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. అందుకు అవసరమైన జ్ఞానం లభిస్తుంది. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. వ్యాపారంలో శ్రద్ధ పెంచితే, ఒత్తిడికి గురి కాకుండా పనిచేస్తే మంచి జరుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో శాంతంగా ఆలోచించాలి. వివాదాలకి అవకాశం లేకుండా సున్నితంగా మాట్లాడాలి. మీ ప్రవర్తనతో కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ విజయాల వైపు నడవాలి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ధ్యానిస్తే మేలు జరుగుతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనసులో స్మరించడం మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ద్వాదశంలో కుజగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.